గత ఐదేళ్లు వైసీపీ సర్కార్ నిర్లక్ష్యంతో P A B R కుడి కాలువ ఎక్కడికక్కడ శిథిలమైంది. అనంతపురం జిల్లా కూడేరు మండలం హంసాయిపల్లి సమీపంలోని ఎస్కేప్ ఛానల్ దగ్గర ఉన్న అండర్ టన్నెల్తో పాటు కాలువ గట్టు వద్ద భారీగా నీరు లీకై వంకల పాలవుతోంది. ప్రవాహం ధాటికి క్రమంగా గట్టు కుంగుతూ కోతకు గురయ్యే ప్రమాదం నెలకొంది. అండర్ టన్నెల్ కూడా శిథిలం కావడంతో నీరు వృధా అవుతున్నాయి. గత రెండేళ్లతో పోలిస్తే ఈ ఏడాది P A B R కు నీరు ఆశాజనకంగా వచ్చాయి. ఉరవకొండ, సింగనమల, రాప్తాడు, ధర్మవరం నియోజకవర్గాల్లోని నలభై రెండు చెరువుల్ని నింపాలన్న ఉద్దేశంతో నెల రోజులుగా కుడి కాలువ ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. కాలువను ఆధునికీకరించాలని గత ఐదేళ్లలో హెచ్ఎల్సీ అధికారులు అప్పటి వైసీపీ ప్రభుత్వానికి ప్రతిపాదించినా పట్టించుకోలేదు. పైగా అండర్ టన్నెల్ సమీపంలో కాలువ గట్టుపై కంప విపరీతంగా పెరిగింది. దీనిపై డీఈఈ విశ్వనాథ్ను వివరణ కోరగా ఆధునీకరణకు ప్రతిపాదించినట్టు తెలిపారు. నిధులు మంజూరు కావాల్సి ఉందన్నారు. నీటి విడుదల సమయంలో అండర్ టన్నెల్ దగ్గర కొంతమేర మరమ్మతులు చేయించామన్నారు. ఎప్పటికప్పుడు పరిశీలించి తగిన చర్యలు చేపడతామన్నారు.